సిలువనాథుడైన యేసయ్య నామమున దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు తెలుపుతూ నవంబర్ 29వ తేదీ 2024వ సంవత్సరము శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనము. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగును గాక. ఆమెన్. దేవుడిచ్చే స్వస్థతలను ఆశీర్వాదములను పొందడానికి దేవుని సన్నిధికి హాజరైన యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసులారా, దేవనామమున మనం ఆశించే ప్రతి తలాంతు త్రియేక దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమెన్.
నవంబర్ నెలలో చివరి శుక్రవారం రాకడ పండుగ చేసుకునే నెలలో జన్మించిన క్రిస్మస్ కాలములో అడుగు పెట్టుతున్న మనల్ని తన ఉచిత సంకల్పం చొప్పున దీర్ఘాయుషిచ్చి కృపలతో నింపి నడిపించువాడై ఉన్నాడు.
యేసుక్రీస్తు
12 సంవత్సరం నుండి తీవ్ర రక్త స్రావము కలిగిన ఒక స్త్రీ ఎందరో వైద్యుల వెంట తిరిగి తిరిగి ఏమాత్రమైన స్వస్థత లేకపోగా అన్ని చోట్ల నిరాశ చెంది వ్యర్థమని భావించి ప్రయోజనం లేదని ఎటు తోచక ఉన్న సంకట పరిస్థితుల్లో తన ప్రాంతమునకు జనములను స్వస్థపరిచి రక్షిస్తున్న యేసుక్రీస్తు వస్తున్నాడని ఆ నోట ఈ నోట తెలుసుకుని తను స్వస్థపడుదునని ఆత్మవిశ్వాసముతో అత్యానంద భరితురాలై విన్న సాక్ష్యములు బట్టి నమ్మిక కలిగి ఆయన తాకితే బాగుపడుదునని అంతటి తండోపతండాలుగా వస్తున్న జనసమూహమును లెక్క చేయక కేవలం క్రీస్తు అనేది లక్ష్యం పెట్టుకుని స్వస్థత పడాలని ఆశయంతో రోగస్త్రీనని నాకెవరూ లేరని నిరుత్సాహపడక ధైర్యము కలిగి సత్తువ కూడా తీసుకుని యేసు నడిచే దారినకు సమీపముగా ఉండెను. అత్యంత మహోన్నతుడైన ఆయన వస్త్రపు చెంగును ఆమె వెనుక నుండి ముట్టగానే ఆమె స్వస్థత పడి 12 సంవత్సరాల నుంచి వస్తున్న రక్తధార టక్కున కట్టుబడినది. వెంటనే ఆమె శరీరమునకు ఎంతో స్వాంతన చేకూరి బాధపోయి పులకించెను. ఈ పరిణామాలతో తాను స్వస్థపడినానని అత్యానంద భరితురాలై అటువంటి జనసమూహంలో ఉన్న చోట్లలో మనకైతే ఎవరు తాకారో తెలియదు, ఎవరు తోశారో తెలియదు. దేవుని కుమారుడు కనుక వస్త్రములు కూడా మహిమాన్వితమైనవే. అందుకే తనలో నుండి ప్రభావం వెళ్ళిపోయిందని దాని ద్వారా స్వస్థపడి ఎవరు రోగం పోగొట్టుకున్నారో అక్కడే ఉన్నారని ఆయనకు తెలియవచ్చినది.
ఇక్కడ మనం గమనించవలసింది ఏమనగా, రోగం కలిగిన స్త్రీయే మొదట యేసు వద్దకు విశ్వాసము కలిగి ఆయన ఎక్కడైతే వస్తున్నారో, ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే ఆ ప్రదేశంలోకి వచ్చి యేసు వచ్చే చోటుకు సమీపంగా నుండి స్వస్థపడినది.
ఎవరు స్వస్థపడ్డారో ఆయనకు తెలుసు.
అదే విధముగా మనము కూడా విశ్వాసము కలిగి నిరీక్షణతో కూడి ఆయన ఉండే సన్నిధికి, దేవాలయమునకు, ప్రార్థనా మందిరములకు, స్వస్థశాలలకు వెళ్ళి రోగములు, వ్యాధులు, బాధలు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు ఇంకేమైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నావో అవన్నీ కూడా పోగొట్టుకునే గొప్ప స్థితిలోనికి వెళ్ళి సంపూర్ణమైన స్వస్థత, ఆయన ఇచ్చే విజయమును పొంది మనల్ని, మన గృహములను, మనకు కలిగిన యావత్తును ఆయన ఇచ్చే ధన్యతలతో నింపుకొని సిలువనాథుడైన యేసుక్రీస్తు అనుగ్రహమును పొందుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో Praise the Lord. God bless you. అందరికీ మరనాథ.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.